విశాఖలో ప్రసిద్ధి చెందిన ఇసుక కొండ సత్యనారాయణ స్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం బుధవారం అట్టహాసంగా జరిగింది. ఆలయ ట్రస్ట్ బోర్డు నూతన ధర్మకర్తగా 30 వార్డుకి చెందిన పెంటపిల్లి వెంకట్ మీడియాతో మాట్లాడుతూ పార్టీ కోసం విశేషంగా పనిచేసిన నాయకులను గుర్తించి ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఇచ్చిన బాధ్యతను తామంతా కలిసి ఆలయ అభివృద్ధికి తోడ్పడతామని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ కు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. విశాఖ దక్షిణ నియోజకవర్గంలోని ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయ అభివృద్ధికి కమిటీ సభ్యులంతా అన్ని విషయాలను చర్చించి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. ఈ సందర్భంగా నూతన ధర్మకర్త వెంకట్ ని ఆయన అభిమానులు గజమాలలతో సత్కరించారు.
ఈరోజు ఇంతటి చక్కటి అవకాశం కల్పించిన గౌరవనీయులు దక్షిణ నియోజకవర్గం ముద్దుబిడ్డ ప్రజాసేవకుడు, నిరంతరం కూడా ప్రజల్లో ఉండే మనిషి ఎవరైనా ఉన్నారంటే అది దక్షిణ నియోజకవర్గంలోని ఏకైక ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారు. అయితే గణేష్ కుమార్ గారు నిరంతరం కూడా ప్రజల్లో ఉండి ప్రజల యొక్క కష్ట సుఖాలను తెలుసుకొని అందరితో మమేకమై ఉండి నేను ఉన్నాను, మీ యొక్క కష్ట సుఖాలను తీరుస్తాను, నేను అందుకే రాజకీయాలకు ప్రవేశించాను, నా యొక్క వృత్తిధర్మం వేరు, కానీ రాజకీయాలు వచ్చింది ఏంటంటే ప్రజాసేవ చేయడం అని చెప్పి ఘంటాపథంగా చెప్పే ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే దక్షిణ నియోజకవర్గంలో గౌరవనీయులు శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారు. అయితే నా చిన్ననాటి నుండి కూడా మా ఈ యొక్క బిల్డింగ్ మేంచి మేడ మీద చూసి ఈ యొక్క టెంపుల్ తాలూకా పాటలు వింటుంటే అది చెప్పలేని ఆనందాన్ని కలిగించేది. కానీ ఈరోజు ఆ యొక్క కళ నెరవేరిందంటే ఆ సత్యదేవుని సత్యనారాయణ స్వామికి జీవితాంతం కూడా నేను మనస్ఫూర్తిగా సేవా కార్యక్రమం చేసుకొని ఆ యొక్క స్వామికి భక్తుల్లా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇదే విధంగా మా చిన్ననాటి నుండి మా స్నేహితులందరూ ఇక్కడికి వచ్చారు. మేమందరం కూడా మా యొక్క సాలిపేట తాడివీధిలోని శ్రీ ఆనందలక్ష్మి గణపతి సహిత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం చక్కగా మా కమిటీ కుర్రలందరూ కూడా ఏర్పరచుకొని 5 సంవత్సరాలు పూర్తయ్యి మేము నెక్స్ట్ మంత్లోని ఆ యొక్క దేవాలయంకి వార్షికోత్సవం చేసుకుంటున్నాం. అందరూ కూడా మిగతా పుర ప్రజలందరూ కూడా మరి వీధి వాళ్ళు ఫ్రెండ్స్ అందరూ కూడా సహకరించి ఆ యొక్క దేవస్థానాన్ని కూడా మరింత అభివృద్ధి చేయాలని నా యొక్క కోరిక. అదేవిధంగా ఈ యొక్క దేవస్థానంలో కూడా ప్రజల యొక్క కష్ట సుఖాలను తెలుసుకొని నిరంతరం వారికి ఏ రకమైన సరే సౌకర్యాలు అందించాలని కోరితే తక్షణమే ఆ యొక్క కార్యక్రమాన్ని నెరవేరుస్తానని ఈ యొక్క సత్యనారాయణ స్వామి ఆలయం నుండి కూడా దైవసాక్షిగా నేను ప్రమాణం చేసి చెప్పగలుగుతున్నాను.